ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వినా వెంకటేశం ననాథోర్నాథ సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. ప్రియా భగవంతులారా, ఈరోజు మనం శ్రీనివాస గద్యంలో మూడవది పదం, మూడవ పదం. శేషాచల గరుడాచల వృషభాచల నారాయణాచ నారాయణాచ ఆంజ చలాంజనాచలాది శిఖరమాకూలస్య. శేష అచల శేషాచలం, గరుడాచల గరుడాచలం, వృషభాచల వృషభాచలము, నారాయణ అచల నారాయణాచలము, అంజన అచల అంజనాచలము, అది ఆది అనే మొదలైన శిఖరిమాల పర్వత పంక్తులతో ఆకూలస్య నిండినది. శేషాచలము, గరుడాచలము మొదలైన పర్వత పంక్తులతో కూడింది. తిరుమల అంటేనే శ్రీపర్వతం అనే అర్థం. ఇది సప్తగిరుల కూటమి. అందులో కొన్నిటిని ప్రస్తావించి తక్కిన వాటిని ఆది శబ్దంతో సూచించారు. అవి శేషాచలము, గరుడాచలము, వృషభాచలము, నారాయణాచలము, అంజనాచలము మొదలైనవి. విశేషాలు: వృషభ వృషాద్రి ఒకటి, రెండు వృషభాద్రి, మూడు గరుడాద్రి, నాలుగు అంజనాద్రి, ఐదు శేషాద్రి, ఆరు వెంకటాద్రి, ఏడు నారాయణాద్రి అనే ఏడు పర్వతాలు సప్తగిరులుగా చెప్పే సాంప్రదాయం ఉంది. ఇవి ఏడు మన శరీరంలో ఉండే ఏడు చక్రాలు. వాటిని దాటితే ఆనందానుభూతి కలుగుతుంది. అదే ఆనంద నిలయం. అందుకే అది బ్రహ్మస్థానంలో ఉంటుంది. అంతేకాదు, ఆ ఏడు కొండలు ఏడు సాలగ్రామాలు, ఏడుగురు మహర్షులు. అక్కడ చెట్లు పుట్లు పక్షులు ఏవైనా మహర్షుల అంశాలే. తిరుమలలో పుట్టింది ఏది సామాన్యమైనది కాదు. ఒకటి వృషభాద్రి. తిరుమలలో వృషభుడనే అసురుడు సాధువులను పీడిస్తూ ఉంటే భగవాను తన సుదర్శనముతో అతన్ని సంహరించాడు. ఆ అసురుడు చనిపోయే ముందు తన పేరుతో ఈ పర్వతం పిలువబడాలని ప్రార్థించడంతో అనుగ్రహించాడు స్వామి. అందుకే ఇది వృషభాద్రి అయిందని బ్రహ్మాండ పురాణం. వృషభం అంటే ఎద్దు. వృషభాన్ని ఋగ్వేదంలో ఒక సంకేతం ఉంది. చత్వారి శృంగాః త్రయోస్య పాదాః అని వృషభాన్ని శబ్దానికి సంకేతంగా వాడతారు. స్వామి వేదవేద్యుడు కాబట్టి మంత్రస్వరూపమైన వాక్కు ద్వారానే వ్యక్తమవుతాడు. కాబట్టి ఆ వృషభాద్రి అయిన కొలువున్నాడు. వాక్కు అంటే శబ్దం, శబ్దం అంటే వేదం, వేదం అంటే ప్రమాణం.
రెండు ఉషాద్రి అంటే ధర్మం. ధర్మం ఎక్కడుంటే పరమాత్మ అక్కడే ఉంటాడని దీనికి సంకేతం. మూడు గరుడాద్రి. వరాహ పురాణం ప్రకారం శ్వేతవరాహస్వామి భూమిని సముద్రం నుండి ఉద్ధరించిన తర్వాత కొంతకాలాన్ని భూమిపై నివసించాలని గమనించి భావించి పరంపదములో క్రీడా పర్వతాన్ని ఇక్కడికి గరుడుతో తెప్పించాడట. ఆ గరుత్మంతుడే ఛందస్వరూపుడు. నమః పన్నగనద్ధాయ వైకుంఠ వశవర్తినే శృతి సింధు సుత్పో సుధోత్పాద మందరాయ గరుత్మతి అంటోంది గరుడ దండకం. కాబట్టి వెంకటేశ్వరుడు వేదవేద్యుడని పర్వతం నిరూపిస్తుంది. నాలుగు అంజనాద్రి. ఈ బ్రహ్మాండం పురాణంలో వెంకటాచల మహత్యం ప్రకారం అంజనాచలం స్వామి క్రీడా పర్వతం. అంజనాద్రి ఈ పర్వతం పైనే చిరకాలం తపస్సు చేసింది. హనుమంతుని పుత్రుడిగా పొందింది. అంజనం అంటే కాటుక. అంజనాన్ని ధరించినప్పుడే జ్ఞానం కలుగుతుంది, పరమాత్మ దర్శనం అవుతుంది. ఐదు శేషాద్రి. ఆదిశేషుడే తిరుమలకు అవతరించాడు కాబట్టి ఇది శేషాచలం అయింది అని బ్రహ్మాండ పురాణం చెప్తోంది. ఈ లోకంలో అంతా పరమాత్మకు శేషభూతమైందే కాబట్టి ఆదిశేషుడే ప్రథమ శేషుడు కాబట్టి వెంకటేశ్వరుడే పరబ్రహ్మ నిరూపించే సంకేతమే. ఆరు వెంకటాద్రి. వేమంటే పాపం, దాన్ని కటితే తొలగిస్తుంది కాబట్టి వెంకట శబ్దం అంత పవిత్రమైంది. సర్వ పాపాని వేం ప్లాహు ఖటస్థదా సద్దాహ ఉచ్యతే సర్వపాప హారితత్వాత్ వెంకటాద్రి ఇతి స్మృత. వరాపురాణం. వకారో అమృతబీజం త కట ఐశ్వర్యముచ్యతే అమృతైశ్వర్య సంఘత్వాత్ వెంకటాద్రి రితి స్మృత. ఏడు నారాయణాద్రి. నారాయణ అనే బ్రాహ్మణుడు తపస్సు చేసిన ప్రాంతం. తన పేరుతో ఆ పర్వతం ప్రకాశించాలని అతను వరాన్ని కోరాడని, అందువల్ల నారాయణాద్రి అని పేరు వచ్చిందని చెప్తాను. బ్రహ్మాండ పురాణం నారములంటే జలాలు, వాటిని ధరించి ఉన్న నారాయణ దివ్య గుణాలన్నింటినీ నిరూపించే పర్వతం ఇది. శ్రీకాంతాయ కళ్యాణ ధేన దేద్రం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ స్వస్తి. మంగళాశాసన ప్రేమదాచార్య పురోగమై సర్వైః పూర్వైరాచార్యైః సత్కృపాయాస్తు మంగళం.